ఇటీవల జరిగిన జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు పర్యాటకులపై చేసిన మారణ కాండని ఖండిస్తూ టేకుమట్ల మండలంలోని దుబ్యాల గ్రామంలో BRS పార్టీ ఆధ్వర్యంలో మాజీ MLA గండ్ర వెంకటరమణారెడ్డి నేతృత్వంలో కొవ్వొత్తుల ర్యాలీ తీసి అమరులైన వారికి నివాళులర్పించారు.
భారతదేశం నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, కేరళ నుంచి, కర్ణాటక నుంచి ఎక్కడెక్కడి నుంచో పోయినటువంటి మరి ఎండాకాలం అక్కడ సేద తీసుకుందామని కాశ్మీర్ అందాలను తిలకించడానికి పోయినటువంటి మరి వాళ్ళను విచక్షణ రహితంగా కాల్చి చంపడం ఏదైతుందో ఇది చాలా దుర్మార్గమైంది. మరి తప్పకుండా మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి ఖండించాల్సినటువంటి అంశం. భారతదేశం విభిన్న మతాలు, కులాలు ఉన్నప్పటికీ కూడా మనందరం కూడా అన్నదమ్ముల్లాగా సోదరభావంతో మెదిలేటువంటిది మన సాంప్రదాయం. కానీ దురదృష్టం పక్క దేశం భారతదేశం ఎదుగుదలను ప్రతి విషయంలో ఓర్చుకోలేక ఇప్పటికే అనేక కుట్రలు చేసి పార్లమెంట్ మీద దాడి చేసింది, మరి బొంబాయిలో ఒక హోటల్ మీద దాడి చేసింది. ఇట్లా ఒక్కొక్కటి కూడా మరి చేస్తున్న ఈ మధ్యకాలంలో ఘాటైనటువంటి సమాధానం మన భారతదేశం చెప్పుకుంటూ వచ్చింది. మరి మొన్న నక్కల్లాగా వచ్చి, కుక్కల్లాగా వచ్చి మన దేశానికి చొరబడి మన వాళ్ళని చంపడాన్ని ప్రతి ఒక్కరం ఖండించాల్సిందే. ఇలాంటి హత్యలు చేస్తే మాత్రం ఖచ్చితంగా భారతదేశం తగినటువంటి గుణపాఠం చెప్పడానికి ఇప్పటికే సంసిద్ధత మన సైనికులు సిద్ధంగా ఉన్నారు. మనందరం కూడా ఈ క్లిష్ట సమయంలో భారతదేశంలో మన ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి అందరం కూడా కంకణబద్ధులమై ఉండాలి. ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పాలి. మరి ఇలాంటి చర్యలను ప్రతి ఒక్కరూ భారతీయులందరూ కూడా ఖండించాల్సిందే అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
భారత్ మాతా కే.